So Bigg Boss season 9లో Thanuja, Kalyan, Emmanuel cup కొట్టేది ఎవరు? ఎవరు వచ్చినా సరే మనం హ్యాపీగా ఉండాలా? నాకైతే అలా అనిపించడం లేదు. తనూజ విన్నర్ అవ్వాలి అని నేను 100% అనుకుంటున్నాను. ఫేవరిజమో విమెన్ పవరో ఎలా అంటా కాదు. ఫస్ట్ నుంచి కన్సిస్టెన్సీగా తన ప్లేయింగ్ ఆఫ్ అ గేమ్, ఒక ప్యూర్ గేమర్ అనడానికి తనుజ దగ్గర 100% ఎగ్జాంపుల్స్, హండ్రెడ్స్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఎందుకంటే ఫ్లాస్ తనలో ఉన్నాయి, కరెక్ట్ చేసుకుంది, గేమ్ ఆడుతోంది, ఇంట్లో అందరితోనూ ఫ్రెండ్లీగా ఉంది. కోపం వచ్చినప్పుడు మనుషులు బై కోపడతారు, ఏవైనా ఫీలింగ్స్ ఉంటే ఏడుస్తారు, డ్రామాలు ఆడలేరు కదా. It's a reality show. అదేమన్నా గేమా లేకపోతే రోడ్ రన్నర్ లాంటి ఏదైనా షోవా? రియాలిటీ షో అంటే ఒక పర్సన్ రియల్ లైఫ్లో ఎలా ఉంటారు అక్కడ కూడా అలాగే ఉంటారు అని. బట్ రియల్ లైఫ్ కంటే జెన్యున్గా ఉంది తనూజ. ఎందుకంటే బయట తనకి లగ్జరీ లైఫ్, కానీ ఇక్కడ ఇచ్చిన రేషన్తో కుకింగ్ చేయడం, ఇచ్చిన రేషన్తో తను వండి పెట్టడం, వాళ్ళతో మాట్లాడడం, ఉన్న నలుగురితోనే ఫ్రెండ్లీగా మూవ్ అవడం, వాళ్ళలో నెగిటివ్స్ ఉన్న ఏ రోజైనా ఈవెన్ కళ్యాణ్ మిస్టేక్ చేసేటట్టు చాలాసార్లు బిగ్ బాస్ స్టార్టింగ్లో మాత్రం తను చేసిన ప్రతి తప్పుని ఎత్తి చూపించారు. అప్పుడు తనుజ తను ఏమైనా క్వశ్చన్ చేసిందా? లేదు. అండ్ మోర్ ఓవర్ ఇమాన్యుయల్ తను అంత ఇష్టపడుతున్నా చాలాసార్లు, చాలా అంటే చాలాసార్లు తనుజ మీద తనతో ఉన్నటువంటి బాండ్స్ గురించి నెగిటివ్గా మాట్లాడారు కళ్యాణ్ అండ్ ఇమాన్యుయల్. ఏమైనా మాట్లాడిందా? లేదు. సో ఎందుకు తనుజ విన్నర్ అవ్వాలి అని అంటే తనలో ఉన్న ఆ qualities, gamer, strategic player, fighter and unlimited ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్. అంటే సీరియల్ చూస్తారు లేకపోతే ఇంకోటి ఇంకోటి కాదు. రివ్యూస్ సైడ్ వన్ సైడ్ అయిపోయింది. కామన్ మ్యాన్ కామన్ మ్యాన్ అని. ఆ అమ్మాయిలో కామన్ మ్యాన్ లక్షణాలు ఏం లేవు చెప్పండి. కామన్ మ్యాన్ లక్షణాలు అంటే ఏంటండి? అసలు స్క్రీన్కి కనిపించకుండా ఉంటే కామన్ మ్యాన్ అయితే తనుజ ఒక సీరియల్లోనే కనిపించిందే, she not that influencer. అలాగే కళ్యాణ్కి ఉన్నంత సపోర్ట్ ఎవరు చేస్తున్నారు? తనుజాకి సపోర్ట్ చేస్తున్నారా? వాళ్ళ సీరియల్లో వాళ్ళు ఎవరైనా చేస్తున్నారా చెప్పండి? కళ్యాణ్కి ఇంక్లూడింగ్ వాళ్ళ ఆర్మీ నుంచి వచ్చి సపోర్ట్ చేస్తున్నారు, పిఆర్ టీమ్స్ ఉంది, పల్లవి ప్రశాంత్ పిఆర్ టీం ఉంది, ఆయనకి మించిన పిఆర్ ఉంటారా చెప్పండి? అండ్ రివ్యూవర్స్ ఎంతమంది ఉన్నారు, పెద్ద పెద్ద రోజుకి 2-3 వీడియోలు పెట్టి లక్షల్లో వ్యూస్ తెచ్చుకునే రివ్యూవర్స్ అందరూ సపోర్ట్ చేస్తున్నారు. కళ్యాణ్ తనూజాని ప్రతి ఒక్కరు నెగిటివ్. హైలైట్ ఏంటంటే 24 గంటలు హౌస్లో తనూజ కళ్యాణి సపోర్ట్ చేస్తుంది. నేను కాదంటే నా తర్వాత ఫస్ట్ తను, తను కాదంటే కళ్యాణ్ అని నిలబడే కళ్యాణ్కి కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా తనూజాని టార్గెట్ చేస్తున్నారు. ఏమండి, గెలవడం ఇంపార్టెంట్ కాదు, ఎలా గెలిచారనేది ఇంపార్టెంట్. కళ్యాణ్ వాళ్ళ నాన్నగారు ఏం చెప్పారు? ఎలా గెలిచామనేది ఇంపార్టెంట్, ఒకరిని తొక్కి పైకి రాకూడదు అని. But Kalyan fans, you are doing the same thing which they don't like. Kalyan గెలవాలి, తప్పు లేదు. తనూజాని తొక్కి గెలవాలి, తనూజ నెగటివ్ చేసి గెలవాలి అనుకోవడం తప్పు కదా.
Whether Emmanuel fans also, Emmanuel fans కానీ లేకపోతే వాళ్ళకి సంబంధించిన పిఆర్ టీమ్ కానీ ఎవరైనా ఇప్పుడు తనూజ ఫ్యాన్సే నెగిటివ్ చేస్తున్నారు అని అనుకుందాం. మరి తనూజాకి రావట్లేదే అలాంటి బెనిఫిట్స్? తనూజాకి రావట్లేదా హౌస్లో అలాంటి support? Even from the host Nagarjuna sir first 3 వారాలు అనుకుంటా, ఆ 3 వారాలకే ముద్ద మందారం, ముద్దు బిడ్డ, మా టీవీ ప్రోడక్ట్ అన్నారు. అలాంటి మా టీవీ ప్రోడక్ట్ అంటే వచ్చిన ప్రతిసారి నాగార్జున సార్ అన్నెసెసరీగా తను అంటారు. అసలు వీకెండ్ ఎపిసోడ్ చూడడానికి అసలు చిరాకు తెప్పిస్తుంది. తనుజాని తిట్టడానికే వస్తారా అన్నట్టుగా ఉంది. అంటే తన గేమ్ కాకుండా సుమన్ గేమ్ చూస్తుంది అని అంటున్నారంటే ఆ గేమ్లో అమ్మాయి ఎంత కష్టపడింది, చేతులు వాచిపోయి అందులో కూడా తను ఒక చేత్తో వంట చేసి పెట్టింది. కొంచెం మినిమం కటసీ అయితే లేదా హోస్ట్కి, హోస్ట్ సార్ నాగార్జున గారికి? ఇప్పుడు ముద్దు బిడ్డ ఎవరు? కళ్యాణ్. నాకైతే కళ్యాణ్ మీద ఎలాంటి రైవలరీ లేదు. I feel happy if Kalyan wins, but Tanuja needs to be win. Tanuja first రావాలి. ఎందుకంటే మనీ మ్యాటర్ కాదు, గెలుచుకోవడం ఇంపార్టెంట్ కాదు. ఒకరు పడ్డ కష్టానికి తగిన విలువ ఇచ్చినప్పుడే వాళ్ళు పడిన కష్టానికి విలువ. సో అసలు కళ్యాణ్ 2-3 వారాల పాటు కనిపించాడా? ఎక్కడికి వెళ్ళాడు? మరి కనిపించలేదు, నన్ను తీసుకొచ్చింది ఈరోజు కళ్యాణ్ ఉన్నాడు అంటే అది తనూజ వల్లే అని కళ్యాణ్ 100 సార్లు చెప్పాడు. అది మీకు అర్థం కావట్లేదా? కళ్యాణ్ ఎంత సపోర్టివ్గా తను చెప్పింది కాబట్టే, తన గేమ్ని మార్చుకుంది కాబట్టే ఈరోజు కళ్యాణ్ ఈ పొజిషన్లో ఉన్నాడు. మరి అలాంటి కళ్యాణ్ నీకోసం చేయి నొప్పున్నా అదేదో అంటారు సలార్లో షార్ట్స్లో చాలా బాగా నచ్చింది, కాటేరమ్మ కూతురు వచ్చింది అన్నట్టు ఆ రెడ్ డ్రెస్లో తను ఇచ్చిన ఆ పోజ్ లిటరలీ వైబింగ్. అండ్ ఆ బాల్స్ చేసిన విధానం, కళ్యాణ్ ఎవరి టార్గెట్ చేస్తారో వాళ్ళు నిన్ను టార్గెట్ చేస్తారని పవన్ని మోరుస్తూ అరుస్తూ ఎంత బాగా ఆడింది. అండ్ కళ్యాణ్ గేమ్ అయిపోయిందా తర్వాత రీతు విషయంలో పాపం అనిపించింది. నెక్స్ట్ టైం రీతుకి అదే మాట చెప్పింది, రీతు నాకు చేయి నొప్పి వచ్చినా పర్వాలేదు, నెక్స్ట్ డే అంతా నేను రెస్ట్ తీసుకుంటా, నీ కోసం నేను ఉంటా, నువ్వు ఇలా ఉండు ఉండు సజెస్ట్ చేసింది. That's Tanuja. ఇచ్చిన మాటని నిలబెట్టుకుంది. First priority Kalyan, second priority Ritu and third Emmanuel. ఎందుకంటే ఇమాన్యుయల్ ఆడగలడు, తనకి మిగతా వాళ్ళ సపోర్ట్ ఉంది, ఇన్ని ఉన్నాయి కాబట్టి ప్రయారిటీస్ are based. So ఈ ట్రాక్ ఏదైతే ఉందో బయట నుంచి వచ్చిన శ్రీజ కళ్యాణ్కి ఇన్పుట్స్ ఇచ్చింది. శ్రీజ రీఎంట్రీ ఇచ్చిన తర్వాత కళ్యాణ్ ఆ వారం రోజులు అసలు తనూజతో కనపడ్డా మనకు ఫ్రేమ్లో? నేను 24 గంటలు అంటే బిగ్ బాస్ వేసే 4-5 గంటలు ఏదైతే లైవ్ ఉందో నిద్రపోవడం తప్ప ఇంకేం చూపించడు. అండ్ ఆ లైవ్లో ఎన్ని ఎడిటింగ్లు బాబు, అసలు ఎపిసోడ్లో కూడా ఉండవు అన్ని ఎడిటింగ్లు. దాన్ని లైవ్ అంటారు ఎక్కడైనా? అబ్బా ఈ లైవ్ చూడడం కంటే నోరు మూసుకుని ఉండడం వేరు. కాకపోతే ఏం చేస్తాం, అలవాటు అయిపోయింది. సో ఆ లైవ్లో మంచివి ఏదైతే ఉన్నాయో తనూజాకి పాజిటివ్ అయ్యేది అదేవి చూపించడు. ఈవెన్ కళ్యాణ్ తనూజ మాట్లాడుకున్నవి కూడా చూపించరు. అవన్నీ సేవ్ చేసి పెట్టుకొని ఇంకో సీజన్కి రిలీజ్ చేస్తారా? I really don't know. మంచి మంచివి ఏవైతే మనం వ్యూవర్స్ చూడాలనుకుంటారో అవన్నీ కట్ చేసేస్తారు.
So Tanuja గెలవాలి అని అంటే కళ్యాణ్ ఓడిపోవాలి అని కాదు. కళ్యాణ్ తనూజ ఇద్దరిలో ఎవరు గెలిచినా అభిమానులు ఇష్టంగానే ఉన్నారు. కానీ బిగ్ బాస్ చేసే ప్రయత్నాలు చిరాకు పుట్టించి తనూజాయే ఫస్ట్ రావాలి. The lady Singam Thanuja, the fighter, we stand with Thanuja hashtags viral అవుతోంది. సో ఈవెన్ ఓ వారంగా ట్రై చేస్తున్నా నేనైతే వీడియో చెయ్యాలి చెయ్యాలి చెయ్యాలి, but my voice is not supporting. ఊరికొచ్చిన నష్టం ఏం లేదని మీరు అనుకోవచ్చు, but I love the jodi Kalyan and Tanuja. I hope they'll be pair. అంటే వాళ్ళిద్దరిది ప్యూర్ బాండ్ అనిపిస్తుంది, ఒకరి కోసం ఒకరు ఉండడం, హెల్ప్ చేసుకోవడం. ఈవెన్ బ్యాటరీస్ మార్చడానికి ఆ అమ్మాయి వెళ్ళిపోయిందని ఇమాన్యుయల్ని తోసి కళ్యాణ్ లోపల ఎలా చేయడం, that's too lovable. So అలా ఈవెన్ నిన్న సండే ఎపిసోడ్ తర్వాత కూడా తనూజ అయితే చెప్తుంది ఇమాన్యుయల్తో లైక్ గేమ్ లాగా, కళ్యాణ్తో చెప్పు నాతో మాట్లాడదని చెప్పు, కొద్ది రోజులు నాకు స్పేస్ కావాలి. ఈవెన్ కళ్యాణ్ అది బిలీవ్ చేశాడా లేదని. తర్వాత లైవ్ వేస్తే నీ సొమ్మేం పోయిందయ్యా బాబు, బిగ్ బాస్ పెట్టేది చూడ్డానికే కదా, అవన్నీ ఎందుకు చూపించావు ఎందుకు చూపించావు అని. అది బాగుంది కదా, ఏమో అర్థమైంది బిగ్ బాస్ గోల. సో తనూజ విన్నర్ అవ్వాలి 100%. తనూజ ఒక ఫైటర్, తనూజ ఒక లేడీ సింగం, తనూజ ఒక gamer, strategical player, and she is a lovable, she is a family girl. దాన్ని కూడా ట్రోల్ చేస్తారా అండి? దాన్ని ఇలా పట్టుకొని కింద కొంగడం, దాన్ని ఇలా పట్టుకొని వంట చేయడం, ఎంత ఇలాంటి ఒక అమ్మాయిని అందరూ భార్యగా చూడాలనుకుంటారని అంటే, ఇవి అలా అంటే బట్టలు వేసుకోవచ్చు కదా, అలా పట్టుకోకుండా మంచి బట్టలు వేసు, నెగిటివిటీతో నిండిపోయింది బుర్ర మొత్తం నెగిటివిటీ. మంచి మాటలు మంచి అర్థాలు అస్సలు ఉండవు. ఎవడేమనుకున్నా అందరికీ నచ్చింది తనూజ, నాకు నచ్చింది తనూజ, మా ఇంట్లో అందరికీ నచ్చింది Tanuja. So we stand with you Tanuja, we love you and we support you, and you are the fighter, you are the season 9 winner for us, for all of us. All the very best.